ఏం తమ్ముళ్ళు, డబ్బులకు అమ్ముడు పోయే జాతి ఈ యొక్క ఆంధ్ర జాతి అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణలో చెప్పాడు, ఏమన్నాడు? మన బిర్యానీ పేడ బిర్యానీ, మన ఉలవచారు తెలంగాణలో పశువులు తింటాయి. మనమందరం కూడా ఎంత నీచంగా మాట్లాడారంటే మనమంతా కూడా తెలంగాణ ద్రోహులం, తరిమి తరిమి మనల్ని కొట్టాల. అటు బీజేపీతో, కరుడు కట్టిన బీజేపీతో, ఇటు కేసీ కేసీఆర్తో లాలూచిపడి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు. పనిచేసాడు తమ్ముడు, ఇప్పుడు గొప్ప నాయకుడు, మహానాయకుడు అయిపోయాడు ఆయన. ఆయన అంటున్నా, నేను మహానాయకుడిని, ఎనభై సీట్లు ఎనభై తొంభై సీట్లు గెలిచా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గెలవనీయకుండా చేస్తా, నేను ఏమీ చేయకుండా సెంటిమెంట్తో తొంభై సీట్లు గెలిచినా ఇరవైగుతున్నాడు. రేపు రాబోయే రోజుల్లో పదహారు అసెంబ్లీ పార్లమెంట్ గెలుస్తామని గొప్పగా చెప్తున్నాడు. ఇక్కడ మనల్ని గెలవనీయకుండా చేసి మన జీవితాలతో ఆడుకోవాలని కుట్ర కుతంత్రాలు చేసిన వ్యక్తి ఈ కేసీఆర్. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు తమ్ముళ్ళు? నిన్న ఎక్కడున్నాడు? నిన్న లోటస్ పాండ్ అవునా కాదా? ఈ ఎన్నికల్లో మూడు రోజులు హాలిడేస్ తీసుకున్నాడు చూసారా? దేనికి? కుట్ర కుతంత్రాలు చేయడానికి.
ఈ మోడీతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు కాంగ్రెస్ ఎంత ఘోరంగా తిట్టాడో మీకు తెలుసు, రాహుల్ గాంధీ ఎంత తిట్టాడో మీకు తెలుసు, సోనియా గాంధీ ఎలా తిట్టాడో మీకు తెలుసు. కానీ ఇప్పుడు ఇదిగో చూడండి, మళ్ళీ చక్కగా మళ్ళీ ఎదురు ఎదురు కూర్చొని నాకు నీవు నీకు నేను కలుసుకున్న కలల రాత్రి సోనియమ్మ రావా. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తాడా ఇన్ని రంగులు ఉంటాయని ఒక రాజకీయ నాయకుడిలో? ఓల్ ఇండియాలో ఇలాంటి రంగులు మార్చే ఏకైక ప్రధాన వ్యక్తి, లాస్ట్ వ్యక్తి Chandrababu గారు. ఆగాడా? ఇదిగో కేసీఆర్ గారు. ఏ కేసీఆర్ అయితే ఘోరంగా తిడుతున్నాడో డైలీ, ఈ కేసీఆర్ వెంటబడి కేసీఆర్ కేసీఆర్ నీతో కలుస్తా నీతో కలుస్తా పోయినా ఒక్కసారి కలుపుకున్నాడు కేసీఆర్. పాపం సీనియర్ నాకంటే పార్టీలో అని కలుపుకున్నాడు. ఆగాడా? కేసీఆర్తో సత్సంబంధాలు ఉన్నాయా? మళ్ళీ లేవు. మళ్ళీ ఎందుకంటే మొన్న ఓటుకు నోటు ఓటుకు నోటు కేసులో దొరికిన వాడిని కేసీఆర్ క్షమిస్తాడా? అందుకని నువ్వు నాతో కలవుతారా బాబు అన్నాడు. మళ్ళీ ఎమ్మటే అన్నాడు కేసీఆర్ అమ్మ లెక్కలం, కేసీఆర్ తాగుమోతు ఫామ్ హౌస్లో పడుకుంటాడు. ఇదే Chandrababu. కేసీఆర్ జగన్ సపోర్ట్ చేస్తాడా?
ఎలా చేస్తాడు అని కేసీఆర్ ఒకవేళ ఆంధ్ర వస్తాడేమో, ఓట్లు పోతాయేమో భయంతో ఇప్పుడు నుంచే కేసీఆర్ తిట్టడం మొదలుపెట్టారు. ఆయనకు వస్తామని కూడా చెప్పలా. కానీ అదే ఆంధ్రప్రదేశ్కి chandrababu ఎవరిని పిలిపిస్తున్నాడండి? కాశ్మీర్ నుంచి పరువు కప్తాలు తీసుకొస్తాడా? ఢిల్లీ నుంచి కేజ్రీవాల్ తీసుకొస్తాడా? ఎక్కడో బోర్డరు వెస్ట్ బెంగాల్ నుంచి మమతా బెనర్జీ తీసుకొస్తాడా? కర్ణాటక నుంచి దేవగౌడని తీసుకొస్తాడా? ఆంధ్ర రాజకీయాలకు వీళ్ళకి ఏంటంటే సంబంధం? పక్కనున్న కేసీఆర్కి తెలుగు వారికి సంబంధం లేదు, ఎందుకంటే అతను జగన్ సపోర్ట్ కాబట్టి అని అతను అనుకుంటున్నాడు. ఈ తేడా మీకు తెలుసు. ఇంకొకటి, అందరూ కలుస్తున్నారు జగను అని ప్రాపగండ. బీజేపీ ఒకటే, కేసీఆర్ ఒకటే, జగన్ ఒకటే. కానీ అందరితో కలిసింది ఎవరండి? అందరితో కలిసింది ఎవరు? ఇండియాలో ఏ పార్టీ లేవు, అన్ని పార్టీలతో chandrababu కలిశాడు. ఇదిగో చూడండి, ఇదిగోండి, వాజ్పేయి వాజ్పేయి chandrababu. Muslims దండం పెట్టారు chandrababuకి, ఏమండి మీరు బీజేపీతో కలవద్దు, అది హిందూ పార్టీ, అది భజన అంటే ఆలోచించుకున్నాడు, నాకు ముస్లింలు ముఖ్యమా గెలవటం ముఖ్యమా, నాకు గెలవడమే ముఖ్యం అని వాజ్పేయితో కలిసి పోటీ చేశాడు. వాజ్పేయి అయిపోయింది, ఓడిపోయాడు. దానికి ఏం ఫీల్ అయ్యాడు తర్వాత తర్వాత ఏమండి నేను పొరపాటు చేశాను అని మసీదుకి వచ్చి ముస్లింతో సారీ చెప్పాడు. ఇంకెప్పుడు లైఫ్లో బీజేపీతో కలవను కలవను కలవను. ముస్లిమ్స్ పాపం నిజంగా నమ్మి క్లాప్స్ కొట్టారు. మళ్ళీ అంత తాగాడా? అంత తాగల. మళ్ళీ ఏం చేశాడు? వెళ్ళిపోయి చక్కగా ఇదిగో మళ్ళా మోడీ వచ్చాడు. మళ్ళా మోడీ దండం పెట్టాడు, వంగి వంగి దండం పెట్టాడు, మోడీతో కలిశాడు, పోటీ చేశాడు, గెలిచాడు. ఇప్పుడేమంటున్నాడు మోడీ మీకు తెలుసు కదా, మోడీ కేడీ. అతను తాగాడా? ఈ మోడీతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు కాంగ్రెస్ ఎంత ఘోరంగా తిట్టాడో మీకు తెలుసు, రాహుల్ గాంధీ ఎంత తిట్టాడో మీకు తెలుసు, సోనియా గాంధీ ఎలా తిట్టాడో మీకు తెలుసు. కానీ ఇప్పుడు ఇదిగో చూడండి, మళ్ళీ చక్కగా మళ్ళీ ఎదురు ఎదురు కూర్చొని నాకు నీవు నీకు నేను కలుసుకున్న కలల రాత్రి సోనియమ్మ రావా. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తాడా ఇన్ని రంగులు ఉంటాయని ఒక రాజకీయ నాయకుల్లో? ఓల్ ఇండియాలో ఇలాంటి రంగులు మార్చే ఏకైక ప్రధాన వ్యక్తి, లాస్ట్ వ్యక్తి chandrababu గారు. ఆగాడా? ఇదిగో కేసీఆర్ గారు. ఏ కేసీఆర్ అయితే ఘోరంగా తిడుతున్నాడో డైలీ, ఈ కేసీఆర్ వెంటబడి కేసీఆర్ కేసీఆర్ నీతో కలుస్తా నీతో కలుస్తా పోయిన ఒకసారి కలుపుకున్నాడు కేసీఆర్. పాపం సీనియర్ నాకంటే పార్టీలో అని కలుపుకున్నాడు. ఆగాడా? కేసీఆర్తో సత్సంబంధాలు ఉన్నాయా? మళ్ళీ లేవు. మళ్ళీ ఎందుకంటే మొన్న ఓటుకు నోటు, ఓటుకు నోటు కేసులో దొరికిన వాడిని కేసీఆర్ క్షమిస్తాడా? అందుకని నువ్వు నాతో కలవతురా బాబు అన్నాడు. మళ్ళీ ఎమ్మటే అన్నాడు కేసీఆర్ అమ్మ లెక్కలు, కేసీఆర్ తాగుమోతు ఫామ్ హౌస్లో పడుకుంటాడు. ఇదే chandrababu. అర్థమైందా? మళ్ళీ
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.